హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. నానా అలా పోయి కార్ మట్టి ఉందంట, కడుక్కొని వస్తాడంటలే, సరేనా? ఆన కార్లో అలాడి పోతలే మనము. మనం ఆనకే పెళ్లి కాడి కార్లో పోతులు వస్తావా? వస్తావా రావా? నీ కారా? నీళ్ళు కాబట్టి నీళ్ళు వస్తానక్కకు నీకు నీళ్ళు వస్తా. రాకేం చేస్తామాడ? వస్తామమ్మా, వీడికి రాము.
పెళ్ళి
పెళ్ళి
అనంతరం పెళ్ళి అంటే పెళ్ళి వరు మీరు మొత్తం కుటుంబం బంతి తినద్దు.
పప్పు పెడుతుర్రంట, మనం కూడా పోదాం. నువ్వు తినటానికే పోయేది ఆడివేనా?
తినేది బంతి.
తినే వస్తాం. పూజ అయితే అయిపోయిందండి ఉదయాన్నే. మా స్వామికి భిక్ష కూడా చేశాను, పెట్టాను. నేను కూడా తినేసాను మా స్వామి తర్వాత తిన్నాక ఉగ్గాని. మా పిల్లలకైతే నీళ్ళు కాబెడుతున్నాను. నేను రోజు చన్నీటి స్నానమే చేస్తానండి. మా బోర్డు ఉంది కదా, ఇంకా వెచ్చగానే ఉంటాయి. ఇంకా పిల్లల కోసం అయితే నీళ్ళు కాబెడుతున్నా. ఆయనకు పప్పు అయితే వెళ్తున్నామండి. మా హస్బెండ్ వాళ్ళ మేనత్త కొడుకుది, ఆయనకు మా తాత నేను అందరం అయితే వెళ్తాము.
ఉండాలమ్మా.
ఇంకా నేను కూడా అయితే మా తాత వచ్చేలోపు అయితే శారీ కట్టుకున్నానండి. మా తాత చొప్పకెళ్ళారు. మా తాత వచ్చినాకైతే వెళ్ళాము. మా తాత వచ్చాక మా తాత టిఫిన్ పెట్టేసి అయితే బయలుదేరాము. నా శారీ అయితే ఒకటి ఇక్కడే ఉందండి. ఇంకా ఈ మధ్య ఉన్న శారీలన్నీ అప్పుడప్పుడు మా ఊరికి వస్తే కట్టుకొని వచ్చాను. ఇంకా అవి మా ఊర్లోనే ఉండిపోయాయి. ఇది ఒక్క శారీనే ఉంది, ఇంకా అదే చుట్టేసుకున్నాను. గోల్డ్ లాంటివి అయితే ఏమీ లేవండి. ఏమన్నా చైనా అదే ఉంటే పెట్టేసుకున్నాను. ఇంకా మా పిల్లలు ఇద్దరిని అయితే తీసుకెళ్తున్నాను. మా స్వామి మమ్మల్ని అక్కడ వదిలిపెట్టేసి మళ్ళీ బయలుదేరుతా అన్నారు. మా అవ్వ అయితే రావటం లేదండి. నేను, మా చిన్నత్త, మా తాత వాళ్ళ అక్క, అదే పెద్దమ్మ అయితే వస్తున్నారు. మా స్వామి ఇక్కడ తిప్పాపాలెం వరకు అయితే వెళ్ళి ఆ పెద్దమ్మని అయితే తీసుకొని వచ్చారు. మా ఊరు నుంచి ఇటు వేరే రోడ్ అయితే ఉందండి. అక్కడ గుండ్లకమ్మ భలే పారుతుంది. ఈ మధ్య ఈ మధ్య ఎంట్రీ ఇస్తున్నారంట వెహికల్స్కి. అంతకుముందు పోలీసులు అయితే అక్కడ నిలబడి ఉన్నారు. ఇంకా మా ఊరు గుండ్లకమ్మ అయితే ఇంకా ఎలో లేదండి. జనాలు పోవటానికి భయపడుతున్నారు. వెహికల్స్ కూడా అయితే ఏం పోవట్లేదు. ఇటు కుంట అది పేపాలెం ఇటు దాటైతే వెళ్తున్నాయి. ఇంకా అలానైతే ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా నలుగురం, నేను, మా తాత, జేజీ మా చిన్నత్త అయితే వెళ్ళాము. మా తాత మీరే ముగ్గురు వెళ్తున్నారు కదా, ఇంకా నేను ఎందుకైతే అని అన్నారు. తర్వాత మేము వెళ్ళినా వెళ్ళకున్నా లెక్కలకైతే రాదు, నువ్వే రావాలనేసరికి అయితే ఇంక వచ్చేసారు. ఇంక ఇక్కడైతే ఇంకా అందరికీ వెళ్ళగానే ఇంకా కూల్ డ్రింక్స్, స్వీట్స్, హాట్స్ ఇవన్నీ అయితే పంపిణీ చేశారండి. ఇంకా పప్పు అయితే వాళ్ళైతే వచ్చేసారు. అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు ఎక్కువ ఈ ఊరేనంట, అందుకే బలగం అంతా అయితే ఎక్కడ ఉందండి. విజయవాడ నుంచి చాలా తక్కువ మంది వచ్చారు. మా వాళ్ళు యాడికి వచ్చిన ఈ ఆటలు మాత్రం అస్సలు మానరండి బాబు. ఇంకా అయితే ఇక్కడ ఇంకా రాస్తున్నారు. ఇంకా పిల్లలు చెప్తారు కదా, పులి మేక సెట్ అవుతుందా సెట్ కదా, పులి జింక సెట్ అవుతుందా సెట్ కదా, పులినా ఆవునా అనేసి అయితే ఇంక అన్నీ రాస్తూ ఉన్నారు. ఇక్కడ అన్న వాళ్ళు వచ్చేసి పులి మేక అయితే వచ్చారంట. పులి మేకకైతే వైరం ఉండదంట. ఇంకా అలా అక్కడ రాస్తుంటే ఉన్నామండి. ఎంగేజ్మెంట్ అయితే పెట్టారు. అన్న వాళ్ళైతే ఎంగేజ్మెంట్ వద్దని, అమ్మాయి వాళ్ళేమో ఎంగేజ్మెంట్ అయితే పెట్టాలని అయితే ఉన్నారు. ఇక్కడ ముహూర్తంలో ఈ నెలలో ఎండింగ్లోనే అప్పుడు ఉందంటండి ఒక ముహూర్తం. ఈ ముహూర్తం పోతే ఇంక ఇప్పుడైతే లేవంట ముహూర్తాలు, ఫిబ్రవరిలో ఎప్పుడో ఉన్నాయంట. అయితే ఈ ముహూర్తాకైతే పెట్టుకోలేదండి, ఎంగేజ్మెంట్ ఉందంట ఒక 2 వీక్స్ తర్వాత. ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చేసి అన్న వాళ్ళ చెల్లెలండి, తను హైదరాబాద్లో అయితే ఉంటుంది. ఇంకా అన్నీ అయిపోయినాకైతే ఇక్కడ భోజనానికి అయితే పిలిచారు. మా వాళ్ళు భోజనం పెట్టించాను కానీ అది తిన్నదే లేదండి. ఇంక మా వాడి ప్లేట్ అయితే ఇంకొక మొత్తం తినేసింది. ఒక మినీ పెళ్ళిలాగైతే పెట్టారండి. భోజనాలు కూడా చాలా మంచిగా పెట్టారు, అన్నీ చాలా బాగున్నాయి. నాకు ఆ ప్లేట్లో పెట్టుకున్న ఇస్తరే ఫుల్ అయిపోయిందండి. ఇంకా దాంట్లోనే సగం అన్నం కూడా అయితే పక్కకేసాను. ఒకప్పుడు భలే తినేదాన్ని పెళ్లి బంతులు అంటే వేసుకొని, ఇప్పుడు ఇంకా పెళ్లి బంతులు కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించడం లేదు, తినలేకపోతున్నా. లాస్ట్లో అయితే సగ్గుబియ్య పాయసం కూడా అయితే పెట్టారండి, చాలా బాగుంది. లాస్ట్లో అది కూడా అయితే తినేసాము. ఇంకా మా స్వామి అయితే భిక్షకైతే ఇక్కడ తిప్పాయిపాలెం అయితే వెళ్ళారండి. మళ్ళీ రిటర్ను ఒక 4:30కి అయితే వచ్చారు. ఇంక వచ్చాకైతే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. వైట్ షర్ట్ అన్ననండి పెళ్ళికొడుకు అనంతన్న అనేసి. మా స్వామి వచ్చాకైతే ఇంక మాట్లాడుతూ ఉన్నారు, కట్న కానుకలు ఏంటి, ఎంత, అసలు ఎప్పుడు అనేసి అయితే ఇంక మాట్లాడుతూ కూర్చున్నారు. మా తాత ఉండబట్టి సరిపోయిందండి. మా వాళ్ళు మా తాత దగ్గర చాలాసేపు అయితే ఉన్నారు. ఇంకా 4:30కి అయితే బయలుదేరాము. మా స్వామి ఉంటే కొంచెం త్వరగానే వెళ్ళాం. భిక్ష కోసం అక్కడికి వెళ్ళేసరికి అయితే చాలా లేట్ అయింది. ఇక్కడ స్నానం చేసే వెళ్ళాను కదా నేను, ఉంటానని చెప్తే వద్దులే ఇక్కడ అంతా జనాలు ఉన్నారు అది అనేసి అయితే చెప్పారు. అయితే ఇక్కడ మా ప్రభావతి కొడుకు మొత్తం వస్తాడంట, పాపం ఏడుస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు మా వాళ్ళతో ఆటలాడుకున్నారు. మా వాడు అమ్మి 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 అనుకుంటా ఆ పిల్లోడిని, అమ్మి కాదమ్మా అబ్బే అంటే అబ్బే అనేసి అయితే అంటున్నారు. మా వాళ్ళు ఇద్దరు ఆ బుడ్డ పిల్లోడితో అయితే చాలాసేపు అక్కడే ఆడుకుంటూనే ఉన్నారండి. మా వాళ్ళు ఒక్క నిమిషం కూడా కూర్చోలేదండి బాబు. ఇంకా అన్న వాళ్ళైతే మమ్మల్ని కారు ఎక్కే వరకు అయితే అక్కడే ఉండి దగ్గరుండి అయితే సాగనంపారండి. ఎంగేజ్మెంట్ అయితే ఒక 2 వీక్స్ అయితే ఉందంట. మేము అప్పటి వరకు ఉండము. ఇంకా మా తాతయ్య వరకు వెళ్తారు. చాలా మంచి వాళ్ళండి, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అలానే అలానే సాగనంపారు. లాస్ట్లో అయితే కాళ్ళ పసుపు పూసి బొట్టు పెట్టి తాంబూలం కూడా అయితే ఇచ్చారు. విలేజ్లో ఇలా ఆనవాయితీ అండి. అయితే ఒక మినీ పెళ్ళిలాగానే చేశారు. బంతి బాగానే మంచిగా పెట్టేశారు. చుట్టాలు కూడా చాలామంది అయితే వచ్చారండి. ఆ పిన్ని వాళ్ళ బలగం అంతా ఊర్లో చాలామంది అయితే ఉన్నారంట. చెరుకుల వాళ్ళ వాళ్ళే సగం మంది అయితే ఉన్నారు. ఇంకా బయలుదేరాము. ఇంకా బయలుదేరితే అయితే ఇంకా జంగంగుంటలో ఆ జేజిని అయితే వదిలేసి వెళ్ళామండి. మళ్ళీ మా ఊరు వచ్చి మళ్ళీ రిటర్న్ పోయేది ఎందుకనేసి అయితే ఇటు ఇటు తిప్పాయపాలెం రూటే వెళ్ళేసి ఆ పిన్ని పెద్దమ్మని అయితే వదిలేసి అయితే వెళ్ళాము. ఇంకా ఊరికి వెళ్తే ఇంకా తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారండి. ఇంకా అందరు ఎలా పోవాల్సి వస్తుంది. ఇంకా ఒకళ్ళ ఇంటికి పోయి ఒకళ్ళ ఇంటికి పోతే ఫీల్ అవుతారు. ఇంకా అందుకే ఇంకా జేజిని అయితే మెయిన్ రోడ్లోనైతే వదిలిపెట్టొచ్చాము. అది కాక మా స్వామికి కొంచెం పని ఉందన్నారు, మార్కాపురం వెళ్ళాలంటే మరి అర్జెంటుగా లేట్ అవుతుంది అనేసి అయితే ఇంకా జేజిని అక్కడే వదిలేసి వెళ్ళారు. కొంచెం ఫీల్ అవుతూనే వెళ్ళింది. ఎవరైనా ఊరెళ్ళి ఇంటికి వెళ్ళకుంటే ఎవరైనా ఫీల్ అవుతారు కదా, కానీ ఇంకా తప్పలేదండి. పోయేసరికి 5:30 అయింది. ఇంకా అందరు ఇలా కూర్చొని మళ్ళీ ఊరికి వచ్చేసరికి అయితే మాకు 7 అవుతుంది. ఇంకా అందుకైతే వెళ్ళలేదు. ఇంకా వచ్చి రాగానే ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఉదయం బట్టలన్నీ ఉన్నాయి, ఆ బట్టలన్నీ అయితే ఫోల్డ్ చేశాను, కసులన్నీ చేశాను. అలానే టీ అయితే పెట్టేశారండి. మా వాళ్ళు ఆడి ఆడి అలసిపోయి చక్కగా పడుకున్నారు. మా ప్రణతి లేచాకైతే కాళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు అనేసింది, జస్ట్ తగిలినట్టుంది. ఇంకా మంచిగా స్నానం అయితే చేపించి వాళ్ళ అయితే దిష్టి అయితే తీసిందండి. మావాడు నిద్ర లేచినాక కొట్టుకో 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 అన్నాడు. ఒకళ్ళ ఇంట్లో హౌస్ చూసిండు, ఆడుకునే హౌస్, హౌస్ కావాలి హౌస్ కావాలి అయితే అట్లా ఏడ్చిండు. ఇంకా అట్లనే ఇంకా చెప్పేసి ఇంకా అట్నే బుజ్జగొట్టి పడుకోబెట్టినాం. ఇంకా నీళ్ళు కూడా అయితే కాబెట్టానండి. ఇంకా మా స్వామి అంటే నేను కూడా ఈ పాటికి రెడీ అయ్యి ఇంకా పూజ పనులు అవన్నీ చేసేదాన్ని. ఇంకా స్వామి లేరులే వచ్చాక చేద్దామనేసి అయితే ఇంకా చేయలేదు. మా తాత అయితే ఇంకా కూర్చున్నదే లేదండి, పాపం అలసిపోయిండు. పొద్దున్న నుంచి ఇంక సాయంత్రం వచ్చే వరకు అయితే కూర్చొనే ఉన్నాడు. ఇంకా బర్రె పాలు కూడా అయితే దూడను నేనే వదిలేస్తే ఇంక మా అవ్వ అయితే పిండింది. అయితే ఒక బర్రె పాపం మాటకు దోమలు కొడతా తన్నింది, పాలు కొన్ని పోయినాయి. ఇంకా మా అవ్వ బర్రెను కేకలేస్తుంది. ఒక దూడ ఒక బర్రె పాలు పిండింది ఒకదాన్ని, అది పిండితే అది మళ్ళీ ఇటు నడుచుకుంటూ వచ్చినది ఆ దూడ, ఆ బర్రె దూడ ఏమనేసి ఇంక అది కాలుతో తన్నింది, పాలైతే కొన్ని పోయినాయండి. ఇంకా మా వాళ్ళు లేచిన కొట్టుకైతే పోయి వచ్చిర్రు ఒక రౌండ్. ఇంకా నేను పాలన్నీ పిండాక గిన్నెలన్నీ ఇంట్లో పెట్టయితే ఇంకా స్నానానికి అయితే వెళ్ళాను. మా స్వామి కూడా మార్కాపురం పోయి అయితే వచ్చారండి. వచ్చాక స్నానం చేసి మళ్ళీ కసువులు ఊడ్చేసి పూజా రూమ్ వరకు మా కూడా అయితే పెట్టేసి పూజ అయితే చేశానండి. చేసేసి మా ప్రణతి అయితే ముందే పోసుకున్నది పూజలో వస్తాననేసి. మా శ్రీహాన్ మాత్రం కొంచెం లేట్గానే పోసాను, ఒక 7:30 అయింది. పాలు కూడా అయితే పోసి వచ్చామండి మా అవ్వ నేను. ఫుల్ టైర్డ్గా ఉంది అసలు ఈరోజు, ఏం పని చేయకపోయినా కూడా ఏదన్నా విలేజ్ వెళ్తే ఫుల్ టైర్డ్ అబ్బా, ఖాళీ ఉన్నా కూడా ఎందుకో టైర్డ్ అనిపిస్తుంది. ఇంకా భిక్ష అయితే మా స్వామికి వండుదాం అనుకున్నానండి, కానీ భిక్షకైతే లేడు, అక్కడ ఎవరో దాతలైతే పెడుతున్నారంట. ఇంకా తిప్పాపాలెం అయితే వెళ్ళారు. ఇంక సాయంత్రం టీ కాబెట్టేసాను, అలానే పాలు కూడా కాబెట్టాను పెరుగుకి తోడుకి. అలానే ఇక్కడ కూర ఏం లేదండి, ఇంకా అప్పటికప్పుడు కూర ఏం చేయాలనేసి పండుగారం అయితే తాలింపు అయితే పెడుతున్నాను. మా ప్రణతి బొట్లు పెడుతుందండి, 3 రకాలు 3 పెడుతుంది, భలే ఇష్టము బొట్లు అంటే. మా శ్రీహాన్ కూడా పెట్టుకున్నాడు, కానీ మేము పూజ చేసేటప్పుడు స్నానం చేయకముందే, నేనైతే స్నానం చేసేటప్పుడు మొత్తం కడిగేసా. ఇంకా మేము కూడా అయితే ఇంక అందరం తినేసామండి. మా తాతలు కూడా అయితే పెట్టేసి, నేనైతే తినలేదండి, ఇంక నాకేమో ఆకలి అనిపించలేదు. మా వాడైతే వాళ్ళ నాన్న స్వామి దగ్గర అయితే పడుకున్నాడు. వాళ్ళ చేసి ఒరేయ్ రారా పడుకుందు రారా అనేసి అయితే బతిలాడుతూ ఉంది. పాపం వాడైతే పడుకోలేదు. కాసేపు పడుకున్నాక పోయి వాళ్ళ చేతి దగ్గర అయితే వేసాను, కానీ మళ్ళీ ఏడ్చుకుంటూ అయితే వచ్చాడు. మా ప్రణతి మాత్రం వాళ్ళ జేజ దగ్గర పడుకొని తెల్లారుజామున మళ్ళీ ఎప్పుడో డోర్ తీసుకొని మళ్ళీ వచ్చి వాళ్ళ నాన్న స్వామి దగ్గర అయితే పడుకున్నది. మా వాడేమో నా దగ్గరే పడుకున్నాడు.
రారా నాకు.
పక్క పో అయ్యా, పక్క పోయా, పక్క పోయా.
ఏ మీ అమ్మాయి లేరయ్యా?
ఏం చేయాలి? లైట్ ఏం చేయాలి?
మీ అమ్మ కాడ ఎందుకయ్యా? పొద్దున.
ఎందుకు అది గోతులే? వీడియో అయితే ఇదండి. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక లైక్ ఇవ్వండి. Take care, bye bye. నీ నీలి కన్నుల్లో ఆకాశమే.
రారా. ఏ పోగారు, నేను చలి కొట్టేసుకున్నారు.
చేసట్లేదు పడుకో.